దేవస్థానం ఎచ్చరిక్కిరదు. Namo Venkatesaya. Appeal to devotees in Tirumala making political speeches, objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.
పంచు పంచు కడుతున్నాడా అన్నా? అన్నా చూడన్నా.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల
Legal action will be taken against the violators. Om Namo Venkatesaya. Tirumala
ఆయన తెలుసు, ఆయన అటు ఉంటాడు.
కొద్ది స్లోగా రాను.
స్లోగా.
అర్థమా?
అందరికి నమస్కారం. ఆ, దర్శనం చాలా బాగా జరిగింది. ఆ, కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నాను. సో వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ గురించి వచ్చాం. So very very positive start for the next project. Thank you, thank you so much.
ఏం సార్, ఎవరు హీరో ఏమి?
డీటెయిల్స్ చెప్తాను నేను, బట్ మన సితారా ఎంటర్టైన్మెంట్స్కి చేస్తున్నాను, నాగవంశీ గారికి చేస్తున్నాను. సో హీరో ఎవరు ఏంటనేది అనౌన్స్మెంట్ అప్పుడు చెప్తాను.
ఎప్పుడు రిలీజ్ సార్?
షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు అన్న ఇంకా, ఇప్పుడే ప్రాజెక్ట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. Thank you.